నిన్న నానబెట్టాం కదా ధాన్యం నీటిలో ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది. ఇప్పుడు తీసాము, నీరంతా పోయింది, పైకి వడగట్టేసాము. ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళు వేస్తున్నాం, కలిపెడుతున్నాం. గోరువెచ్చని నీళ్ళు వేడిపోయి చల్ల కూలింగ్ ఉంది ధాన్యం, వేడి రావాలి, వేడి రావాలి. ఓకే, మొన్న మొలక కట్టాం కదా, వంద గింజలు చేసి అది చేసాం చిన్నగా వంద గింజలు. ఇప్పుడు మొత్తం అన్నిటి ప్రాసెస్ చేస్తున్నాం. దీనికి ఎడిషన్గా కార్బోడిజం విత్తన శుద్ధి చేస్తాం, అది చూపిస్తాం మీకు. వేడి నీళ్ళు వేడి ఎక్కాలి, కూలింగ్ చల్లగా ఉంది అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నీటిలో ఉంది. చలికాలం మొక్క రాదు, మొలక రాదు. విత్తనం ఆరింది, నీరంతా పోయింది. చేతికి గ్లౌజ్ వేసుకున్నాను. ఇప్పుడు కార్బోడిజం ఇది వంద గ్రాములు, సగం సరిపోతుంది, అది రెండు కట్టలు సరిపోతుంది. యాభై గ్రాములు కార్బోడిజం ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నది. ఇందులో ఆఫ్ కట్ చేసి కలరు విత్తన శుద్ధి విత్తన శుద్ధి చేయాలి. దీని మీద బ్యాక్టీరియా ఏర్పడి అగ్గి తెగులు, పొడ తెగులు, పాచి తెగులు, మెడవిరుపు ఫిఫ్టీ పర్సెంట్ రోగాలు అనేది విత్తనాన్ని పట్టడం వల్ల మనం కాపాడుకోవచ్చు. విత్తనాలు పట్టించాలి. ఇది మీరు కూరగాయ విత్తనాలు అవి కొంటప్పుడు ఇలాగే ఇయ్యే బ్లూ కలర్ ఉంటుంది విత్తనానికి, ఈ కార్బోడిజం కలిపి, ఇది కార్బోడిజము, ఇది బ్లూ కలర్లో ఉంది, నీలం కలర్లో, ఒకటి రెడ్ ఉంటుంది, ఒకటి పింక్ ఉంటుంది. ఏదైనా సరే విత్తన శుద్ధి కార్బోడిజము చేసుకోవాలా. లేదంటే బ్యాక్టీరియాతోనే విరివిడి అని ఉంటుంది, విరివిడి అది ఒక కేజీ ప్యాకెట్ కలపాలి. విరివిడి విరివిడి అయితే మాత్రం రసాయన ఎరువులు యూరియా, డిఏపి రెండేసి కేజీలు వేస్తారు, పని చేయదు. కార్బోడిజం వేస్తే మాకుమాల్లోనే రెండు కేజీలు సూపర్ ఫాస్ఫేటు, డిఏపి వేస్తుంటారు కదా, విరివిడి అని ఉంటుంది బ్యాక్టీరియా ఫంగస్, అది ఆవు పేడ గెత్త ద్వారా వేయాలి. ఇదైతే కెమికల్ వేసుకోవచ్చు, యూరియా ఇది వేసుకోవచ్చు. ఓకేనమ్మా. ఇవి ఇంట్రెస్ట్ ఉన్న రైతులు షేర్ చేయండి వీడియోని, పది మందికి షేర్ అవుతుంది, లైక్ చేయండి, కొత్త వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.